ఇప్పుడే ఇక్కడ జగన్మోహన్ రాజు గారు చెప్పారు ఈ యొక్క నియోజకవర్గం రాజంపేట మంచి నియోజకవర్గం కొన్ని కారణాల వల్ల మీరు మాకు ఓట్లు ఇలా వేయలా మొన్న మొన్న గెలవలా గెలవలేదు కదా అదే అదేనాయా జిల్లా జిల్లా అంటున్నావు జిల్లా కావాలి బట్ మోసం చేసే వాళ్ళకి ఓటేస్త ఇప్పుడు నాకు న్యాయం చేయమంటే ఓట్లు వేసే వాళ్ళకి ఏం చెప్పాలి నేను వాళ్ళకి ఏం చెప్పగలుగుతానన్నా అన్నీ ఉంటాయి మీరు కూడా ఎవరైనా సరే అభ్యర్థి ముఖ్యం కాదు పార్టీ ముఖ్యం నేను ఈ రోజు మీరు చూస్తే నూట అరవై నాలుగు మంది తెలుగుదేశం జనసేన బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారంటే దానికి కారణం అభ్యర్థుల చోళ్ల పార్టీని చూశారు నేను కూడా హామీ ఇస్తున్నా పార్టీలుగా కంట్రోల్ చేస్తాం ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను